you mm -hmm. अरे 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 मैंने आदि को आडमन कर डाला आदि राजा बलि कर कर शो जिला वो का करती है नर शिव신 लड़ा नदी मदाई ना जान को क्या बनी सो जिला शिव신 न पवन और जय महादिया गण कर परम अश्व ஆனால் <laughs> <laughs> అక్కడ తీసుకుంటురా వీడియోలు ఏ ఏ చెప్తా mà mẹ mà tao lại đi cho chết nhỉ ఈ జిమ్ లో మెయిన్ ఇక్కడ చేసుకునే పరికరాలు అన్ని కూడా పోయినాయండి అక్కడ ఇక్కడ అది ఎందుకు వేస్ట్ గా ఉంటుందండి అదొకటి బాగుంది తర్వాత వాటర్ ఫ్లో లేదండి ఇక్కడ ఈ వాటర్ ఫ్లో ఈ ప్లాస్టిక్ అంతా చూసారు అది ఎలా నిండిపోయింది ఇక్కడ దీంతో దుర్గంధం చెడు వాసన విపరీతంగా ఉంటుంది ప్లస్ ఇక్కడ ఆరోగ్యం కోసం ఉన్న ఆరోగ్యం పోతుందండి ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ వర్షం వచ్చిందనుకోండి అదే పక్కన నీరు అయిపోతుందండి ఎండ తగట్లేదు కొమ్మలు కొట్టేస్తలేదు అక్కడ మీకు నీరు నీరు ఉండిపోతుందండి అక్కడ ఎండ తగలేకపోతే ఇది అంటే బురద మనం ఇక్కడ వాకింగ్ వర్షం వస్తే వాకింగ్ చేసుకోవడానికి అవకాశం లేదండి సో దయచేసి ఎన్ని కూడా మాకు కొంచెం రిక్టిఫై చేసేలా చేయాలని చెప్పి కొద్దిగా ప్రజా ఈ ముందు ఈ పార్కుని ని ముందు మన ప్రజాపర ప్రతినిధులు నగర పాలక సంస్థలు పరిశీలించాలి అధికారులు అలాగే ఎమ్మెల్యే గారు కూడా దీని మీద దృష్టి పెట్టి ఇది అందరికీ కొంచెం ఉపయోగకరంగా ఉండాలని కోరుతుంది ఈ రోజున ఆర్యాపురం ఏబి నాగేశ్వరరావు గారి పార్క్ వద్ద గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే మరి లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు వాకర్స్ ఏదైతే పార్క్ చుట్టూ తిరుగుతున్నారో దీనికి సంబంధించి ఆరోగ్య రీత్యా ఈ తిరగడం అటు నుంచి కానీ ఈ పార్కులోకి వస్తే జబ్బులు పడి మోగపడే పరిస్థితి తయారైనది గతంలో నగర పాలక సంస్థ వారికి అనేక సార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మీద ఎందుకు అసలు చూపుతున్నారో మాకైతే అర్థం కావట్లా ఇక్కడ ఎవరైతే వాకర్స్ నడవడానికి వస్తారో సాయంత్రానికి ప్రాణం పోయే పరిస్థితి తయారైంది ఇప్పటికైనా అధికారులు కమిషనర్ గారు తక్షణం దీని మీద స్పందించి వెంటనే దీన్ని రిమూవ్ చేయాల్సిందిగా ప్రతి ఒక్క వినియోగదారుల నుంచి విని తెలియజేస్తున్నాం అలాగే మరి ఏదైతే లేడీస్ సుమారుగా నూట యాభై మంది ఉదయం సాయంత్రం కూడా తిరుగుతున్నారు మరి ఇంతటి చక్కటైన పార్క్ ని ఇంత దౌర్భాగ్య పరిస్థితిలో తీసుకొచ్చినందుకు నగర పాలక సంస్థ వాటిని మేము ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం విని వెంటనే ఇది తక్షణము దీన్ని రిమూవ్ చేయవలసిందిగా ప్రతి ఒక్క ఆఫీసర్ ని ప్రజా ప్రతినిధులు కూడా ఖచ్చితంగా వచ్చి దీన్ని ఇక్కడ అవశేషాలని ఒక వాసన కూడా చూసి పరిశీలించి తక్షణం న్యాయం చేయవలసిందిగా మరి మహిళా మండలి అలాగే ఏదైతే మరి మిత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఈ పార్క్ విషయంలో అనేక రోజులుగా మరి స్పందన చేస్తున్నారు కానీ ఎవరో కూడా విమ్మ అవలైపోతున్నారు దీనిపై త్వరలో ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రభుత్వానికి తక్షణం నేను విషయం మీద చేస్తుంది సోమవారం అలాగే కమిషనర్ గ్రీవెన్స్ లో కూడా మేము స్పందనలో పెట్టడం జరుగుతుందండి ఈ సబ్జెక్ట్ విషయంలో అలాగే సచివాలయాల్లో కూడా ఇవ్వడం జరుగుద్ది ఆరోగ్య రీత్యా ఏదైతే ఆరోగ్య శాఖ డిపార్ట్మెంట్ వారు ఉన్నారో వారికి కూడా మేము పిలిపివ్వడం జరుగుతుందండి ఇవన్నీ కూడా సోమవారం కట్టిదిట్టం చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం సంవత్సరాలు పెట్టి వస్తున్నాం అండి రెండు సంవత్సరాలు బాగుంది రెండు సంవత్సరాలు పెట్టి అస్సలు బాగాలేదండి జారిపోతున్నాం మొక్కలు బాడి నీరు చాలా ఇదిగా ఉంటుందండి వాసన బరాయించలేకపోతున్నాం ముక్కులు చెవులు మూసుకోవాల్సి వస్తుంది ఎవ్వరూ పట్టించుకోవటం లేదండి మేము నల్ల పోతున్నాం వచ్చే రౌండ్ వేసేది మనకు వచ్చి వెళ్ళిపోతున్నాం అండి మరి ఇంకేమి మేము వేయించాలండి అని చేత మీరు అన్ని జాగ్రత్తలు ఏమీ చేయట్లేదు లేదండి ఆ బాత్ ఆ బాత్రూమ్ కట్టించారండి కనీసం ఆ బాత్రూమ్ అక్కడ కూడా వాడటం లేదండి ఆ బాత్రూమ్ అలా అక్కడ బాత్రూమ్ కూడా ఒక్కరు కూడా వాడటం లేదండి ఎవరో ఎవరు క్లీన్ చేయరండి అక్కడ ఎవరు వాడటం లేదు చుట్టేపులు కూడా అసలు శుభ్రం లేదండి అస్సలు శుభ్రం లేదండి సంబంధించిన వస్తువులు అన్ని దొంగతనం చేసేస్తున్నారు అన్ని పగలు కొట్టేస్తున్నారు లైట్లు వెలుగుతున్నాయండి ఉదయం వస్తున్నారు సాయంకాలం వస్తున్నారు ఉదయం ఎక్కువ మగవాళ్ళు వస్తారండి ఆడవాళ్ళకన్నా అన్ని బాగానే ఉంటున్నాయి వాసన చూడండి మాకు అది కావాలి తిరుగుతున్నాయండి విశ్వసప్పాలు తిరుగుతున్నాయండి ఆ పాలు దొరుకుతున్నాయండి తిరుగుతున్నాయండి అసలు ఏం బాగోటం లేదు అధికారులకి ఏం చెప్పాలంటే అధికారులు బేగా వచ్చి మాకు అన్ని సౌపాయం చేసేలాగా మాకు అందించాలండి అలాగైతే మేము పార్క్ తిరుగుతామండి లేకపోతే పార్క్ తిరిగి పనిలేదండి మా ఆరోగ్యాలు మేము పాడు చేసుకోమండి పార్కు వస్తున్నాం కానీ అది శుభ్రం ఉన్నది లేదండి వర్షం వస్తే అంతా నీరే అండి వర్షాకాలం రాలేవండి పార్క్కి గేట్ దగ్గర నుంచి అదంతా అంతా వర్షం నీరు నిలబడిపోతుంది మేము అందరం నాలుగు సంవత్సరాలు చేస్తున్నామండి ఇట్లా తిరుగుతాడు సదుపాయం ఇంకా వాసనండి అంతని ఆ పార్క్ నీరే ఆ నీరు అంతా ఇందులో వదిలేస్తున్నారు లేదండి అసలు చూపడం లేదు కంపు కంపనే ముక్కు మొత్తం ఎన్నదో తిరుగుతామండి అలాగా ఎక్సర్సైజ్ అన్ని ఊడిపోయాయండి అసలు ఏం బాగలేవండి అసలు లూజ్ అయిపోయాడు రిపేర్ వచ్చి బాత్రూమ్ లో ఆ బాత్రూమ్ లో అసలు తలుపులు కూడా లేవుకి ఇసు అది లేడీస్ బాత్రూమ్ చేస్తాం అదే అందరి కాదు అందరూ కొంచెం బొమ్మను చూసుకొని మరి శుభ్రం చేయించాలి కదండి చాలా ఇది వరకు కూడా కంప్లైంట్ పెట్టామండి మరి ఆ చెత్త చదవరంగా చెరువులు నిండిపోయి ఉంటుందండి చెత్త తోటి అంత వాసన చెత్తలు పాములు కొంచెం చెడు పడి పాములు కూడా వస్తున్నాయండి చాలా తాగినాలు పడిపోవడం సెక్యూరిటీ కూడా ఏం అండవు అతను తిరగబడతాను అండి మొన్న కూడా అతను ఎవరు కూడా వచ్చాడండి అతను ఏమో అన్నం తెచ్చుకున్నాను సెక్యూరిటీ అన్నది సంబంధం అన్న కొంచెం పట్టించుకుంటే అధికారి పట్టించుకుని చేయమని చెప్తున్నా